అందుకే చెబుతాడు భీష్ముడు ధర్మరాజుకు చెబుతాడు, అనుశాసనిక పర్వంలో ఉంటుంది ఇది. నాలుగో ఆశ్వాసం 101వ పద్యం, లెక్కపెట్టి చూసుకోవచ్చు ఇంటికెళ్ళి తిక్కనగారి భారతం. అనుశాసనిక పర్వం నాలుగో ఆశ్వాసం 101వ పద్యం. ధర్మరాజా, నీ రాజ్యంలో ముందు ప్రజలు, ముఖ్యంగా పిల్లలు ఇలా ఉండేలా చూసుకోవయ్యా. పెద్దవాళ్ళు, వృద్ధులు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వస్తున్నారు అంటే బాలు ప్రాణంబులు ఎగ యజూచు, మనకు తెలియకుండా మన శరీరంలో ఓ పరిణామం జరుగుతుంది. ఇది శాస్త్రీయమైన ప్రక్రియ. యంత్రాలు పెడితే నిరూపణ అయిపోతుంది, యంత్రాలు పెడితే నిరూపణ అయిపోతుంది. ఇందాక నన్ను పరిచయం చేస్తూ వారు ఒక కొత్త ప్రక్రియ చెప్పారు. మేధా పరీక్ష అవధానం చేశారు వీరు బెంగళూరులో అన్నారు. చేశాను. ఏమిటో తెలుసా? అది చెప్పకపోతే అదేమిటో అనుకుంటారు. నిమ్హాన్స్ అని ఉంది అక్కడ, ఏదో అక్కడ Institute of Mental Health and Neuro Sciences, National Institute of Mental Health and Neuro Sciences, NIMHANS అంటారు. అక్కడ ప్రయోగాలు చాలా జరుగుతాయి. అక్కడ నేను 2006లోనో 8లోనో ఒక అవధానం చేశా. విచిత్రమైన అవధానం అది, అష్టావధానమే. కానీ ప్రేక్షకులు ఎవరూ ఉండరు, నేను ఒక్కడే ఉంటాను. పృచ్ఛకులు ఉంటారు 8 మంది. ఆ ల్యాబొరేటరీ అది ప్రయోగశాల, అందులోనే ఉంటారు 8 మంది, నలుగురిటు నలుగురిటు. మొత్తం నన్ను ఇలా కూర్చోబెట్టి చుట్టూ ఒక 100 వైర్లు పెట్టారు. మొత్తం ఇక్కడ వైర్లు, ఇక్కడ వైర్లు, ఇక్కడ వైర్లు, ఒళ్ళంతా తీగలే. పైగా కాస్త కదిలితే షాక్ కొడతాయి కూడాను. ఎందుకు అంటే పక్కన మొత్తం 6 కంప్యూటర్లు పెట్టారు. అవధానం చేస్తూ ఉంటే మెదడు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి ఈ వైర్లన్నీ దానికోసం, అది ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాయి. ఇంత కఠినమైన అవధానాన్ని నేను హాయిగా గంటన్నరలో మా అమ్మ దయ వల్ల, సరస్వతి కటాక్షం వల్ల చేయగలిగాను. అంతా అయిపోయాక వారు నాకు ఒక 16 పేజీలు రిపోర్ట్ ఇచ్చారు. ఏముంది ఇందులో అన్నారు. మొత్తం మీద మెదడు పనిచేస్తోందండి అన్నారు. సంతోషం అన్నారు. నేను అడిగా ఆ రిపోర్ట్ పట్టుకెళ్ళి ఇంటికెళ్ళి చూపించాలా వద్దా అని. మెదడు పనిచేస్తోంది అన్నారు. కాబట్టి మా ఆవిడకి చూపించా, లేదా మెదడు లేని వాడిని చేసుకున్నానని బాధపడుతుంది ఆవిడ. ఏదో ఉందనుకున్నాం, ఇంతకాలానికి ఏమీ లేదన్నమాట. ఈ రిపోర్ట్లో కూడా ఉంది మెదడు లేదుటే, మెదడు పనిచేస్తుంది. కానీ ఆ దైవానుగ్రహం అనేది, ప్రతిభ అనేది ఎంత ఆశ్చర్యకరమైందంటే, అందులో వారు రాశారండి, నా దగ్గర ఇప్పటికీ ఉంది అది, రాశారు. ఆ నిషిద్ధాక్షర పద్యం చెబుతుంటే ఎలా ఉందో, దత్తపది చెబుతుంటే ఎలా ఉందో, సమస్య చెబుతుంటే ఎలా ఉందో, అప్రస్తుత ప్రసంగానికి చలోక్తికి చలోక్తి విసురుతుంటే ఎలా ఉందో అన్నీ చెప్పారు. మొత్తం మీద ఏమిటి ఉంది అని అడిగాను నేను. ఏ రహస్యం వల్ల సాధించగలుగుతున్నాడు, that we cannot identify అన్నారు. అది దైవానుగ్రహం, అది ప్రజ్ఞ, అది ప్రతిభ. కొన్ని ప్రజ్ఞలు అంతే, యంత్రాలకు అందే విషయాలు కావు ఇవి.